ఆటోనగర్ ఆటో వర్క్ షాప్ ఓనర్స్ మరియు మినీ ట్రాన్స్పోర్ట్ కోఆపరేటివ్ సొసైటీ limited Karimnagar నూతన పాలకవర్గ సభ్యులకు నేడు కరీంనగర్లోని బొమ్మకల్ డివిజన్లో ఎన్నికలు నిర్వహించారు. పదకొండు డైరెక్టర్ పదవులకు గాను ఇరవై ఐదు మంది ఎన్నికల్లో బరిలో నిలిచారు. ఎన్నికల అధికారుల సమక్షంలో సభ్యులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎన్నికల ఫలితాలు సాయంత్రం వెలువడనున్నాయని ఎన్నికల అధికారులు తెలిపారు. డైరెక్టర్లు ఎన్నికైన తర్వాత అధ్యక్ష, కార్యదర్శులు మరియు మిగతా పాలకవర్గ సభ్యులను డైరెక్టర్లు ఎన్నుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోటీలో నిలిచిన అభ్యర్థులు, ఓటర్లు, ఎన్నికల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పదకొండవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమైంది. దీంట్లో అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి ఎన్నుకోవడం జరుగుతుంది.
ఓకే, ఎలక్షన్ ఆఫీసర్స్ ఎవరెవరు ఉన్నారు సార్? మేము
రోజు బొమ్మకల్ ఆటోనగర్లో నిర్వహించినటువంటి కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలను నిర్వహించిన ఎన్నికల అధికారికి మరియు ఆటోనగర్లో ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే అదేవిధంగా ఈరోజు ఎనిమిది మందికి ఎన్నిక నిర్వహించడం జరిగింది. మేమందరం కూడా ఎన్నిక కాబడ్డాము. మహిళా రిజర్వేషన్ కింద ఒకరిని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కోటా కింద ఒకరిని నియమించడం జరిగింది. మా రేపు లేదు ఎల్లుండి మా పాలక వర్గాన్ని కూడా ఎన్నికల అధికారులు నిర్వహిస్తారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు తిప్పారపు శ్రీనివాస్.
అన్న నమస్తే.
हेलो,
చెప్పురే.
अरे आ रहा हूँ आ रहा हूँ, पाँच मिनट में रहता हूँ।
ఏది పెట్టలేదు, నా లింక్ రాలే ఇంకా ఏడు గంటలకన్నా.
ఏడు గంటలకు రాగానే మీకు పెడతా.
सैयद अबू तैयब वजीउल्ला, ఆటోనగర్ కోఆపరేటివ్ సొసైటీ బొమ్మకల్ की जानिब से आठ डायरेक्टरों में मैं भी एक डायरेक्टर बन चुना गया हूँ और आप सभी हजरात के सामने कोऑपरेटिव सोसाइटी के जो ऑफिसर इलेक्शन करवाने के वास्ते आए और हमको वोट डाले, जितने भी मेंबर है और तमाम हजरात जितने भी खड़े के हमारे को सपोर्ट करे, उन सब का मैं शुक्रिया अदा करता हूँ, तहे दिल से शुक्रिया अदा करता हूँ, सभी का शुक्रिया अदा करता हूँ। शुक्रिया।
ఈరోజు బొమ్మకల్ ఈరోజు బొమ్మకల్ ఆటోనగర్ ఆటో వర్క్స్ and mini transport cooperative సొసైటీలో ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికలలో ఎనిమిది మంది మెంబర్స్ డైరెక్టర్స్గా ఎన్నికయ్యారు. ఒకటి లే లేడీస్ ఒకటి, ఎస్సీ ఒకటి. ఈ ప్రశాంతంగా జరిగింది. ఓట్లేసి భారీ మెజారిటీతో మాకు గెలిచిన అందరికీ ధన్యవాదాలు.
చెప్పాలండి. నా పేరు శివనాగేందర్ రెడ్డి, ఎలక్షన్ ఆఫీసర్, రాష్ట్ర సహకార ఎన్నికల అథారిటీ వారి హైదరాబాద్ వారి ఉత్తర్వుల మేరకు ఆటోనగర్ auto workshop owners and mini transport cooperative society limited Karimnagar యొక్క ఎన్నికల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల కార్యక్రమం నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి డిసెంబర్ రెండు వరకు నామినేషన్ స్వీకర స్వీకరణ అనగా మూడు రోజులు, ఆ తర్వాత నామినేషన్ల పరిశీ పరిశీలన మూడో తారీఖు, నాలుగో తారీఖు నామినేషన్ల విడ్రాయలు జరిగినాయి. అనంతరం ఈరోజు పదకొండు కార్యవర్గ సభ్యుల స్థానాలకు గాను పది పది మంది కార్యవర్గ సభ్యులను ఎన్ని సరే ఎన్నిక జర జరిగింది. ఈ ఎన్నికల్లో ఎస్సీ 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 ఎస్టీ రిజర్వేషన్కి సంబంధించి ఒక స్థానము, మహిళల కేటగిరీకి సంబంధించి ఒక స్థానము, జనరల్ స్థానాలకి ఎనిమిదికి గాను ఇరవై ఒక్క మంది అభ్యర్థులు పోటీ పడడం జరిగింది. ఈ ఇరవై ఒక్క మందిలో అత్యధిక ఓట్లు పొందిన ఎనిమిది మందిని జనరల్ కేటగిరీ కింద కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ మొత్తం పది మంది ఈ ఎన్నికలు అనగా ఎస్సీ కేటగిరీ నుంచి ఒకరు, మహిళా కేటగిరీ నుంచి ఒకరు, జనరల్ కేటగిరీ నుంచి ఎనిమిది, మొత్తం పది మంది కార్యవర్గ సభ్యుల్ని ఎన్నుకో ఎన్నిక చేయడం జరిగింది. ఈ పది మంది కార్యవర్గ సభ్యులు పదకొండు ప పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే డిసె గురువారం నాడు ఆఫీస్ బేరర్ల ఎన్నిక నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఆఫీస్ బేరర్లలో ఒక అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు మరియు కార్యదర్శికి ఎన్నికలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఈ ఎన్నికలకు సహకరించిన
ఈ ఎన్నికలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.